చాలా బాగా చేసావన్నయ్యా. మీకు చాలా చాలా ధన్యవాదాలు.
ఏమీ పర్వాలేదు ప్రియమైన చీమలు, ఇంక నేను వెళ్తాను.
పుట్టనుంచి వచ్చేశాక తను సాయంత్రం వరకు తిరుగుతూనే ఉంది. ఇప్పుడు చలి బాగా పెరిగిపోయింది. తనకి ఆకలి కూడా వేస్తోంది. ఇంకా ఎగరడంలో కూడా బాగా ఇబ్బంది పడుతుంది.
అయ్యో, నేలమీదంతా మంచుతో నిండిపోయింది. ఒక గడ్డిపోచ కూడా కనిపించట్లేదు. మరి నేనింక ఏం తినాలి?
తను ముందుకు వెళ్ళాలనుకుంటుంది కాని చలి కారణంగా తన రెక్కలు కూడా ఆడించలేకపోయింది. ఇంకా ఆ చల్లటి గాలి తనని వెనక్కి లాక్కుపోయింది.
ఆ! ఆ!
గాలితో పాటు తను ఎగురుకుంటూ తను చీమల పుట్టలోకి వెళ్ళిపోయింది. ఇంకా తనను చూసి చీమలు చాలా ఆశ్చర్యపోయాయి.
అయ్యో, ఇది అన్నయ్య కదా! ఈయనని ఈ విధంగా ఎవరు చేశారు? చూస్తుంటే చలి కారణంగా తన శరీరం మొత్తం బిగుసుకుపోయింది. మనం వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి. మనం ఏవైతే చెక్కలు భద్రపరిచామో నువ్వు వాటిని తీసుకొచ్చి తన ముందు పెట్టి నిప్పంటించు. అప్పట్లోగా నేను ఆహారం నుండి కొన్ని ఆకుల కోసం చూస్తాను.